అది తీసుకోవాలా వాళ్ళ కాగితాలు వేసిండే నువ్వు పోయినాయిలే, నేను వేసినా.
తీసుకోండి, అడగండి వాళ్ళు ఏమడుగుతారు అడగండి, అడగండి అడగండి ఏమడుగుతారు అడగండి వాళ్ళు. ఎన్ని కోట్లు దొరికిందో అడగండి, ఎవరు కంప్లైంట్ ఇస్తే వచ్చిందని అడగండి.
అడగలే, అడిగే వాళ్ళు పని.
తీసుకోండి. కంటెస్టింగ్ క్యాండిడేట్ ఇతను. సవాల్ చేస్తారా ఏమన్నా?
నా ఎనికి రాండి నా
చెప్పండి, వాస్తవం చెప్పండి. మాకు టీవీలో ఏమొస్తుంది బయట, సుధాకర్ రావు ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, కొన్ని కోట్లు దొరికినాయి, తెలుగుదేశం అభ్యర్థి అని చెప్పి చెప్తే మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటారు కావాలని. ఏం దొరికిందో చెప్పండి, దొరికిందో చూపించండి మీడియాకి, చెప్పండి మీడియాకి చెప్పండి. You speak English, they can understand whatever language you want, you can speak. Come on, come on, I say.
Subbaiah Bag తీసుకో, బ్యాగ్
No, come on, I say, you have to tell something.
ఎనికి రాండి నా ఎనికి రాండి అందరూ సార్.
ఎన్నిక
వెనక్కి రానా, కొద్దిగా వెనక్కి రానా.
ఉండండి ఉండండి సార్, మీకు ఏ సమాచారం వచ్చి ఇక్కడికి మీరు వచ్చినారు సార్?
చెప్పండి. కూర్చోమ్మా, కూర్చో.
ఏ సమాచారం మేరకు మీరు
నా ఫోన్ పక్కది, నా చేది.
సార్ ఏ సమాచారం మేరకు మీరు ఇక్కడికి వచ్చినారు సార్?
ఇక్కడ దొరికింటే దొరికిందని చెప్పండి, దొరకలేదంటే దొరకలేదని చెప్పండి.
ఏమి దొరక
ఎందుకు ఎవరు ఆర్డర్స్ పైన వచ్చారో అన్ని చెప్పండి.
ఏమి దొరకలేదండి మీడియాకి చెప్పండి.
చెప్పండి, మీడియాకి చెప్పండి, నాకు కాదు, మీడియాకి చెప్పండి.
ఏం దొరికిందో చెప్పండి.
మీడియా వాళ్ళు అడగండి అమ్మా మీరు కూడా.
క్వశ్చన్ అడగండి.
నెట్టకండి అన్న, ముందు చేయరు.
సార్, మీరు రైడ్స్ చేస్తున్నారు, మీ రైడ్స్ మీకు ఏమైనా దొరికాయా?
ಇಲ್ಲ ఏ ಇಲ್ಲ, no, nothing.
Sir ఎందుకు కండక్ట్ చేస్తాను sir rights?
Election మూమెంట్స్లో Sir, I'm not authorised to tell anything, sir. I'm not.
Then what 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 is on which authorization you came here?
This warrant is there, sir.
You asked your boss. Media is everybody is here. It is election time.
That's what that's what I just I requested.
అయ్యా Media వాళ్ళు బాబు, మీ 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 అన్ని ఛానల్లో బయట ఏమొస్తుంది?
సార్, ఎన్నికల సమాచారం
IT దాడులు.
IT దాడులు, ఇక్కడ ఏదేదో దొరికింది
వారికి స్వాతంత్రం.
అవునవును సార్, అవును సార్, అన్ని వాస్తవాలు చెప్పండి సార్.
అని వస్తుందా లేదా మరి చెప్పాను దాన్ని.
Just just sir, I'm so I'm really sorry, sir.
మీరు అన్ని వాస్తవాలు చెప్పండి అంతే కదా. మీరు వాస్తవాలు చెప్పండి, ఏం జరిగింది అంతే కదా, సరిపోతుంది.
I'm I
sir, మీరు ఎవరి సూచనల మేరకు ఇక్కడికి రావడం జరిగింది sir?
that's what I told.
Hello
Sir sir మీరు ఎవరి సూచన మేరకు ఇక్కడికి రావడం జరిగింది?
హలో
My
sir, మీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేకపోతే ఏదైనా ఎవరైనా ప్రెజర్ మీద వచ్చినారు సార్?
హలో హలో ఉన్నా ఇక్కడనే ఉన్నా, ఇక్కడ మొత్తం మీడియం తీసుకొని వచ్చా.
సార్ మీరు
సార్, ఇందులో రాజకీయ ప్రమేయం ఏమైనా ఉందనుకుంటారు సార్?
వాళ్ళు ఎలక్షన్ టైంలో డిస్టర్బ్ చేసేదానికి వచ్చారు, ఎలక్షన్ చేసుకోకుండా.
మోడీ ఏపీలో డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, ఏపీలో డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, ఏపీలో డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, IT దాడులు ప్రోత్సహించే నరేంద్ర మోడీ, ప్రజాబలం లేని నరేంద్ర మోడీ.
వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రెస్ ముందు చెప్పారు, ఏం దొరకలేదని చెప్పారు, ఏం ఏం కాలేదు. నామినేషన్ వేసినాక ఎప్పుడు కూడా IT దాడులు జరిగిన ఇదే లేదు. ఎంత అన్యాయం అంటే అండి, ఒక సుధాకర్ యాదవ్ గారిని ఓడించడానికి ఇవాళ ఇంత కుట్ర చేస్తున్నారండి. నాకు అర్థం కావట్లేదు, IT దాడులు కూడా చేపించే అంత ఇది చేస్తున్నారంటే.
మా మీద భయభ్రాంతులు చేసేదానికి వీళ్ళు చేసినటువంటి కుట్ర. ఈ వైకాపా పార్టీ ప్రజలందరూ, వైకాపా పార్టీ నాయకులు మా మీద భయభ్రాంతులు చేసేదానికి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రకు మేము ఎక్కడైనా భయపడాల్సిన అవసరం లేదు. మేము దేనికి సిద్ధమే. రికార్డు పరంగా దేనికైనా చట్టానికి సిద్ధంగా ఉంటాము. చట్ట చట్టానికి వ్యతిరేకంగా ఎక్కడ పనిచేయము. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ చెక్ చేసుకున్నా మాదే అభ్యంతరం లేదు. అన్ని రికార్డ్స్ మావి ఉన్నాయి. ఎక్కడైనా ఏమున్నా దానికి ఆన్సర్ చెప్తాము. దానికి ఎక్కడైనా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవే ఒక ఎత్తు రికార్డు పరంగా చెక్ చేసుకుని మాకు అభ్యంతరం లేదు. అయినా కూడా ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఈరోజు పంపించినారంటే వాళ్ళు గెలి ఓడిపోతున్నామని చెప్పి భయంతో భయప్రాంతం మమ్మల్ని భయప్రాంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేసినటువంటి కుట్ర ఇది. ఎందుకంటే మా నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు మా కాడ పనిచేసుకున్నారు. ఐదు సంవత్సరాల నుంచి పార్టీ మారి ఈరోజు మా మీద భయభ్రాంతులు చేస్తున్నారు. ప్రజలు ఉన్నారు మాకు. ప్రజలు ఉన్నంత వరకు ఈ మోసం చేసినారని చెప్పి ప్రజలు బాగా తెలిసిపోయింది.